హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనము తిరుపతి రైల్వే స్టేషన్లోనైతే ఉన్నాము. ఇది వచ్చేసి తిరుపతి మెయిన్ రైల్వే స్టేషన్. ఇప్పుడైతే ప్రజెంట్ మనము అరుణాచలం వెళ్ళబోతున్నాం. అందుకనే మనము ట్రైన్లోనైతే వెళ్ళబోతున్నాం. మేము వెళ్తున్న ట్రైన్ వచ్చేసి శేషాద్రి ఎక్స్ప్రెస్. ఇది మనకి కాట్పాడిలో వస్తుంది. కాట్పాడికి చేసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు అరుణాచలంకి టికెట్లు దొరకలేదు. అరుణాచలంలో కూడా రైల్వే స్టేషన్ ఉంది. ఆ రైల్వే స్టేషన్ పేరు వచ్చేసి తిరువణ్ణామలై రైల్వే స్టేషన్. సో మేము వెళ్తుంది శేషాద్రి ఎక్స్ప్రెస్. ఇది వచ్చేసి మనకి కాకినాడ నుంచి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు చుట్టూ ఎలాగుందో చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడైతే వందే భారత్ ఫ్రంట్ సైడ్, ఇది నిజంగానే బుల్లెట్ ట్రైన్ లాగే ఉంది చూడండి. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ వందే భారత్ని చూడడం, అండ్ సెకండ్ టైము తిరుపతి వచ్చేటప్పుడు చూశాను, కానీ ఫ్రంట్ సైడ్ చూడలేదు. ఫ్రంట్ సైడ్ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం కాట్పాడికి అయితే వచ్చేసాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ అయితే అవుతుంది. అండ్ జిగ్గుమంటుంది. ఇక్కడ ఎండ అయితే ఫుల్గా ఉంది. ఎయిట్కే ఎంత ఎండ ఉంది, అది కూడా రైనీ సీజన్. ఇప్పుడు ఏ సీజన్ అర్థం కావట్లేదండి, దాని గురించి పక్కన పెట్టేయండి. ఇప్పుడు కాట్పాడి మాకైతే టికెట్స్లోని కాట్పాడి పక్కన బ్రాకెట్లో వేలూరు వచ్చింది. చూడాలి వేలూరా కాట్పాడి అంటే. నెక్స్ట్ ఇక్కడైతే ఒక బ్రిడ్జ్ ఉంది స్టేషన్ మధ్యలో, చూపిస్తాను చూడండి. అదిగోండి అదే బ్రిడ్జ్. మరి అంత పెద్ద బ్రిడ్జ్ అలా స్టేషన్ మధ్యలో బ్రిడ్జ్ అంటే ప్లాట్ఫామ్, అది ప్లాట్ఫామ్ అయితే చాలా పెద్దది ఉంది. ఇదైతే ట్రాక్. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను కాట్పాడి బస్ స్టేషన్ దగ్గర అయితే ఉన్నాను. ఇది ఇక్కడ నుంచి తిరువన్మలై, అదే అరుణాచలం, అరుణాచలాన్ని ఇక్కడ తిరువన్మలై అంటారు, మన ఆంధ్రాలోనైతే అరుణాచలం అనే అంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను కాట్పాడి న్యూ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను. ఇది అసలు బస్ స్టాండ్ లాగే లేదు, ఇదైతే సినిమా హాల్ ఎయిర్పోర్ట్ లాగా ఉంది. చూపిస్తాను చూడండి. చూడండి ఇదే బస్ స్టాండ్, చాలా పెద్దది. ఇక్కడి నుంచి అలా చివరి వరకు ఉంది. అటు నుంచి బస్సులు వస్తున్నాయి. ఇదైతే ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా చాలా పెద్దదే ఉంది చూడండి.
திருவண்ணாமலை அருணாச்சலம் இடம் ரெடியாங்க.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనము ట్రైన్ బస్సు నుంచి బస్సు ఎక్కి కాట్పాడి నుంచి తిరువణ్ణామలై అయితే వచ్చేసాము.
అందరూ ఎత్తే తీసేస్తారు కదలే.
ప్రజెంట్ నేనైతే అరుణాచలం అయితే ఉన్నాను.
అరుణాచలాన్ని తిరువణ్ణామలై అంటారు. సో ఫ్రెండ్స్,
మీకైతే ప్రజెంట్ అయితే నేను తిరువణ్ణామలై బస్ స్టాండ్ లో ఉన్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి బస్ ఎలా ఉన్నదో, అదే బస్ స్టాండ్ ఎలా ఉన్నదో చూడండి.
ఇది
ఇదే బస్ స్టాండ్, ఇదే బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రజెంట్ మన అయితే టెంపుల్ దగ్గర ఉన్నాను. బస్ ఎక్కిన తర్వాత బస్సులోని ఎక్కడ దించారు టెంపుల్ ఎక్కడ అనేసి, కానీ ఇంకా ముందుకి నడాలనుకుంటా. ఏదో చిన్న గుడిలా కడుతున్నారు. అదే అండి ఫ్రెండ్స్, చాలా పెద్ద గోపురం ఉంది ఇక్కడ చూడండి ఒకసారి. ఎంత పెద్ద గుడో చూడండి. మీకు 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 ఇలా పెట్టి చూపిస్తాను. మీ దగ్గరికి మీ ఇంకా దూరంగానే ఉన్నాను, ఇంత చిన్నగా కనబడుతుంది. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. అమ్మో చాలా పెద్ద గోపురం ఇది ఫ్రెండ్స్. ఈ గో ఇది ఈ రాజగోపురం చూడండి ఎంత పెద్దది ఉన్నదో. చాలా దగ్గర నుంచి ఇది చూడండి. ఇంత పెద్ద గుడిని ఎలా కట్టారా నాయన. చూడడానికి వచ్చాక ఇంకో గోపురం ఇక్కడ ఉన్నది చూడండి. ఇప్పుడు ఆ గోపురాన్ని కూడా దాటాలి. అటువైపు చూడండి, ఇక్కడ ఇంకా గోపురం ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎండెక్కిన టైంలో వస్తే ఇక్కడ కాలు అయితే కాలుతున్నాయి ఘోరంగా. అందుకనే మార్నింగ్ కానీ ఈవినింగ్ ఈవినింగ్ కానీ రండి. ఈవినింగ్ ఎయిట్ థర్టీకి గుడి క్లోజ్. గిరి ప్రదక్షిణ చేయాలన్నా సరే మీరు ఈ ఈవినింగ్ మార్నింగ్ టైంలోనే రండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దర్శనంకి అయితే వెళ్దాం పదండి.
అటువైపు కూడా గోపురం ఉన్నది, ముందుకు ఒక గోపురం.
టెంపుల్ గిరి ప్రదక్షిణ తేజ, ఇది గిరి ప్రదక్షిణ
కానీ ఆ గాడ్లు కనిపించలేదు.
చేస్తున్నాం మేడం.
చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి టెంపుల్ యొక్క నమూనా అయితే ఉంది చూడండి. అక్కడైతే గిరి ప్రదక్షిణకి కూడా మనకైతే బొమ్మకారులు అయితే పెట్టారు చూడండి. లోపలైతే ఒక టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే పెద్ద మళ్ళీ ఇంకొక గోపురం ఉంది, అది కూడా మెయిన్ ఎంట్రన్స్ చూడండి. మెయిన్ ఎంట్రన్స్, చిన్న ఎంట్రన్స్ రెండు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఇంకొక గోపురం ఉంది చూడండి. ఇదిగోండి అరుణాచలం గిరి, అరుణాచలం గిరి చూడండి. ఇంకో గోపురం అయితే అక్కడ ఉంది. ఎన్ని గోపురాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ గుడిని కట్టడానికి ఎంత కష్టపడి ఉంటారు చూడండి. ఇటువైపు ఇంకో గోపురం ఉంది, మళ్ళీ ఎంట్రన్స్ గోపురం లాగే ఇక్కడ కూడా గోపురం ఉంది కట్టి.
నేను కంటిన్యూస్గా రికార్డ్ చేస్తాను. ఆఫ్ చేద్దాం కంటిన్యూస్.
ఫ్రెండ్స్ మెయిన్ గుడి గోపురం చూడండి ఎంత ఉందో. ఎంట్రన్స్ గోపురాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. కానీ ఫ్రెండ్స్ అరుణాచలం గుడి అయితే చాలా పెద్దది. కాలు కూడా కాలుతున్నాయి. ఎండ ఎక్కువ ఉన్నప్పుడు అయితే రాకండి. ఇక్కడైతే కానీ మనకి ఇక్కడ తడిపేసి వైట్ వైట్ అయితే వేసి ఉంచారు. చూడండి ఇక్కడ గుడి ఉంది, ఆరెంజ్ కలర్లో ఉన్నారు వినాయకుడు.
ఫ్రెండ్స్, ఆ విగ్రహం చూడండి ఎంత రియలిస్టిక్ గా ఉందో.
ఫ్రెండ్స్ ఇక్కడైతే లింగాలు అయితే ఉన్నాయి చూడండి. లోపలైతే విభూది బాగా ఇస్తున్నారు, అందుకని ఇక్కడ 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 ఎలా పెట్టేసుకున్నాను. మాకైతే దర్శనం అయిపోయింది చూడండి. ఫ్రెండ్స్ అది అరుణాచలం మెయిన్ గుడి చూడండి, అదే శివాలయం.
చెప్పరా, ఆగిపోతే
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ అరుణాచలం గిరి
బా అక్కడే ఉన్నా.
చూడండి ఎన్ని గోపురాలు ఉన్నాయో చూడండి. ఇక్కడైతే ఒక కోనేరు ఉంది.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్తున్నాము. చూడండి ఒకసారి. ప్రజెంట్ అయితే నేను టెంపుల్ దగ్గర ఉన్నాను. అదిగోండి అది రాజగోపురం చూస్తున్నారు కదా. ఇక్కడ హారతి వెలిగించి స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ. అదిగోండి రైట్ సైడ్ వెళ్ళాలి, సారీ టెంపుల్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఫ్రెండ్స్ మేమైతే ఆటోలో వెళ్తున్నాం. ఆటోలో కూడా వెళ్ళొచ్చు, ఆటోలో వెళ్ళొచ్చు, ఇంకా నడుచుకొని కూడా వెళ్ళొచ్చు. ఆటోలో వెళ్ళడానికి మాకు రీజన్ ఉంది, అదేంటంటే మాకు ట్రైన్కి టైం అవుతుంది, అందుకనే ఆటోలో వెళ్తున్నాము. ఫ్రెండ్స్ అరుణాచలం స్పెషాలిటీ ఏంటంటే మీకు పంచభూతాలు తెలుసు కదా, ఐదు ఉంటాయి. నింగి, నేల, నిప్పు, నీరు, గాలి అని ఐదు పంచభూతాలు ఉంటాయి.
ఐదు లింగంలో ఇది జ్వాలాలింగం, అంటే ఇది అగ్నిలింగం. ఇక్కడ గిరిని దేవుడిగా అంటే శివలింగంగా భావిస్తారు. గిరి కూడా చూడడానికి అలాగే ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా బయలుదేరదాం రండి ఫ్రెండ్స్. అరుణాచలం గిరి ప్రదక్షిణ మ్యాప్ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి శివలింగము ఇంకా పార్వతీమాత ఉన్న దగ్గర కొండ అయితే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము గిరి ప్రదక్షిణకి అయితే వచ్చాము. సో ఇదైతే ఫస్ట్ లింగం ఇంద్రలింగం. ఫ్రెండ్స్ మేమైతే అయిపోయాము. సో ఇది వచ్చేసి ఇంద్రలింగం. లోపల చూడండి, ఇది గుడిలో లేదు, ఒక ఇల్లులో ఉంది, ఇల్లు షాపు ఉంది చూడండి.
గృహలా ఉంది.
రండి దర్శనం చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే అగ్నిలింగం చూడండి. దీన్ని అగ్నిదేవుడు స్థాపించాడు చూడండి. ఇది మన గిరి ప్రదక్షిణలో సెకండ్ లింగం. ఇది అష్టలింగాల్లో సెకండ్ లింగం. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు యమలింగం దగ్గర ఉన్నాము చూడండి. అక్కడ శివుడు, పార్వతీదేవి, నందీశ్వరుడు, యమధర్మరాజు ఉన్నారు. ఫ్రెండ్స్ ఇది మన అష్టలింగాల్లో మూడో లింగము. దీన్ని యమధర్మరాజు స్థాపించారు. ఇంకా లోపలికి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్ ఇది నైరుతి లింగం. ఇది చూస్తున్నారు కదా, నైరుతి లింగం ఉన్న గుడి. ఫ్రెండ్స్ ఇది మన అష్టలింగాల్లో నాలుగో లింగము. దీన్ని నైరుతి స్థాపించారు కాబట్టి దీనికి నైరుతి లింగం అనే పేరు వచ్చింది. ఇది గిరికి నైరుతి దిక్కున ఫేస్ చేస్తుంది కాబట్టి దీనికి నైరుతి లింగం అనే పేరు వచ్చింది. ఫ్రెండ్స్ మనం ఇంకా లోపలికి వెళ్దాము రండి.
ఇది వచ్చేసి సూర్యలింగం. ఇదైతే అష్టలింగాల్లోకి అయితే రాదు. సూర్యలింగం చంద్రలింగం అనేసి చుట్టూ రెండు ఉంటాయి. ఇందులో ఇది సూర్యలింగం. ఇదైతే అష్టలింగాల్లో ఐదో లింగం కాదు. మనం ఇప్పటి వరకు నాలుగు చూసాము. ఇదైతే ఐదో లింగం కాదు. నెక్స్ట్ ఐదో లింగం అయితే చూడబోతున్నాం. రండి లోపలికి వెళ్దాం.
లోపలికి నేను వస్తాను.
ఫ్రెండ్స్ ఇది వరుణలింగం. దీన్ని వరుణదేవుడు స్థాపించాడు కాబట్టి దీన్ని వరుణలింగం అంటారు. ఇది మన అష్టలింగాల్లో ఐదవ లింగం. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి వాయులింగం చూడండి. ఇది అష్టలింగాల్లోని ఆరవ లింగం. లోపలికి వెళ్దాం రండి. దీన్ని వాయుదేవుడు అయితే స్థాపించాడు. రండి లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇదే చంద్రలింగం. ఇందాక సూర్యలింగం చూసాం కదా, ఇది కూడా చంద్రలింగం. ఇది కూడా అష్టలింగాల్లోకి అయితే రాదు. మనమైతే సూర్యలింగం చంద్రలింగం కంప్లీట్ చేసేసాము. ఆ అష్టలింగాలు అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా మనకి అష్టలింగాలు రెండు రెండు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ లోపలికి వెళ్దారండి. దీన్ని అయితే చంద్రుడు స్థాపించాడు.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు కుబేర లింగం దగ్గర అయితే ఉన్నాము. ఈ అష్టలింగాల్లోనైతే ఏడో లింగము. సో అష్టలింగాల్లో మనకి ఆ, ఒక లింగం ఉంది. ఇదైతే కుబేర లింగం. దీన్ని కుబేరుడు అయితే స్థాపించాడు. అదిగోండి, అదే అరుణాచలం గిరి చూడండి. ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, ఇది అరుణాచలం మోక్ష మార్గం. ఇక్కడ ఒక చిన్న స్పేస్ అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా. అందులో నుంచి అటువైపు నుంచి ఇటువైపుకి రావాలి. అలాగా వచ్చిన వారికి మోక్షం కలుగుతుందనేసి భక్తుల విశ్వాసం. ఫ్రెండ్స్, ఇది మనకి ఈశాన్య లింగం ముందు వస్తుంది, చూస్తున్నారు కదా. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మా ఇందులోని ఎంత లావుగున్న వారైనా సరే దూరిపోయి వచ్చేస్తారు. చూస్తున్నారు కదా, నేనైతే ఈజీగా వచ్చేసాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా బయటకు వచ్చేస్తున్నారో చూడండి. బయటకు వచ్చేసి నందీశ్వరుడికి దండం పెట్టుకోవాలి. చూడండి
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనము ఈశాన్య లింగం దగ్గర అయితే ఉన్నాము. అది కొంచెం చూస్తున్నారు కదా, ఇది మన అష్టలింగాల్లో లాస్ట్ లింగము. ఈశాన్య లింగం అంటే గుడికి, అదే సారీ గిరికి ఈస్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి ఈశాన్య లింగం అని పేరు వచ్చింది. అది కూడా చూడండి గిరి. ఫ్రెండ్స్, ఇంతటితో మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది, అరుణాచలం గిరి. ఫ్రెండ్స్, ఇంకా లోపలికి వెళ్దానండి.
ఫ్రెండ్స్, ఈవిడ టోపీ అమ్మ. మాకైతే ఈవిడ కనిపించలేదు. ఒకవేళ మీకు గిరి ప్రదక్షిణ కనిపిస్తే కామెంట్ చేయండి. ఈవిడ ఇప్పటి వరకు చాలా గిరి గిరి ప్రదక్షిణలు కంప్లీట్ చేశారంట. అందుకనే ఈవిడ్ని ఒక అమ్మవారిలాగా భావిస్తారు.
ఫ్రెండ్స్, మేమైతే అరుణాచలం నుంచి కాట్పాడికి అయితే వచ్చేసాము. ప్రజెంట్ అయితే మేము కాట్పాడి రైల్వే స్టేషన్లోనే అయితే ఉన్నాము. ఈ రైల్వే స్టేషన్లోని మేమైతే మా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆ ట్రైన్ పేరు గువాహతి ఎక్స్ప్రెస్. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను కాట్పాడి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ టూలో ఉన్నాను. ట్రైన్ అయితే మాకు త్రీ త్రీకి, కానీ మేము ట్వెల్వ్కి వచ్చేసాము. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు గనక ఈ సిరీస్ నచ్చినట్టయితే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఒక మంచి టూర్ ప్లాన్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఇది కృష్ణా రివర్. ఇది రిటర్న్ వచ్చేటప్పుడు తీసిన వీడియో. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇంకా విజయవాడ వస్తున్నాము. కృష్ణా రివర్ అయితే ఇది. అటువైపు బ్రిడ్జ్, నెక్స్ట్ ఇది ఒక బ్రిడ్జ్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అది రాజమండ్రి బ్రిడ్జ్. అదంటే అది కాదు, అటుపక్క ఉంటుంది. మామూలుగా చూస్తున్నారు కదా, ఇక్కడ లైటింగ్ పెట్టారు. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. మేము ఇంకా రాజమండ్రి వెళ్తున్నాము. ట్రైన్ అయితే చాలా లేట్గా నడుస్తుంది. యాక్చువల్గా అయితే రాజమండ్రికి ఫోర్కి రావాలి, కానీ సెవెన్కి వస్తున్నాము. విజయనగరము ఎయిట్ ఎయిట్కి దిగాలి, కానీ మేము పన్నెండుకి దిగాము. చూస్తున్నారు కదా.
పొంగు వేయక్కర్లేదు. పొంగు వేయండి అమ్మ, పసుపు వేయండి అమ్మ కొంచెం.
బయట.
అక్కడ బాగా వెళ్ళిందమ్మా. గోదావరి గోదావరి తల్లి.
బొట్టు మీద రాసి పెట్టాలని ఉంటుంది కదా,
ఎక్కడో రాసుకున్నాను నేను.
మూడు నీరు ఇంటికి రానికి.
ఫ్రెండ్స్, ఇంతటితో మన తిరుపతి టూర్ సీజన్ టూ అయితే అయిపోయింది. ఇంకా ఇదే last part.
నడుస్తారు కదా అక్కడ పైన నడుస్తారు కదా.
So bye bye friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.